దేవుని పేరిట మీ అందరికీ వందనాలండి. వాక్య భాగంలోనికి వెళదాం. ప్రభు మనకిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు. న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి కొన్ని వచనాలు. ఇజ్రాయేలీలకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నింటినీ చూడని వారి అందరినీ శోధించి ఇజ్రాయేలీల తరతరముల వారికి అనగా పూర్వము నా యుద్ధములను
కనానీయులకును జరిగిన యుద్ధము అన్నింటినీ చూడని వారందరినీ శోధించి ఇశ్రాయేలీయుల తరతరముల వారికి అనగా పూర్వము నా యుద్ధములను ఏ మాత్రమును చూడని వారికి
ఏ మాత్రమునో చూడని వారికిని యుద్ధము చేయ నేర్పునట్లు
యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనులను
యెహోవా ఉండొచ్చిన జనములు ఇవి.
జనములను ఇవి. ఫిలిష్తీయులు ఐదుగురు సర్దారులు జనులు కనానీయులందరూ సీదోనీయులను బయల్జెబూలును మొదలుకొని హమాతునకు పోవు మార్గము మార్గము వరకు లెబానోను కొండల్లో నివసించు హివ్వీయులను యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకు ఇచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో
ఆ ఐదుగురు ఆ కనానీయులందరూ సీదోనీయులను ఆ మొదలుకొని మార్గమునకు ఆ లెబానోను కొండలో ఆ హివ్వీయులను యెహోవా మోషే ద్వారా ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకొనున్నట్లు ఇజ్రాయేలీలను పరిశోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను.
తెలుసుకొనున్నట్లు ఇశ్రాయేలీయులను పరిశోధించుటకై ఆ జనులను జనములను ఉండనిచ్చెను.
చాలండి. మొదటి వచనం నుండి నాలుగో వచనం వరకు చదివిన భాగంలో మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక రెండు పాయింట్లు మనకు కనిపిస్తాయి. రెండు ప్రధానమైన విషయాలు కనిపిస్తాయి. ఏమిటంటే, ప్రభు దేవుడు చెబుతూ ఉన్న మాట ఏమిటయ్యా అంటే, ఇజ్రాయేలీల తరముల వారికి అనగా పూర్వము ఆ యుద్ధమందు ఏ మాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు. ఏమిటట? యుద్ధము చేయ నేర్పునట్లు. ఒక మాట, యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకిచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకొనుటకు ఇజ్రాయేలీలను పరిశోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను. రెండు ప్రధానమైన మాటలు ఏమిటంటే, ప్రభు ఇక్కడ ఏమని చెబుతున్నాడంటే, మీకు ఇప్పటివరకు చాలా విజయాలను దయచేశాను నేను, అయితే ఇంకా పోరాటాలు ఉన్నాయి, మీ మధ్యన మీకు శత్రువులు ఇంకా ఉన్నారు, ఉండనిచ్చాను. ఎందుకో తెలుసా? రెండు విషయాలు ప్రధానంగా. ఒకటి, ఇప్పటి వరకు మీ పితరులు పోరాడారు, పోరాటము నేర్చుకున్నారు, దేవునితో కలిసి ఏ విధంగా నడవాలో, దేవునితో కలిసి ఏ విధంగా పోరాడాలో వారు చూశారు. మీరు కూడా చూసి మీరు కూడా పోరాటము నేర్చుకొనున్నట్లు, లేకపోతే యుద్ధము నేర్చుకొనున్నట్లు నేను వారిని మీ మధ్య ఉండనిస్తున్నా. ఒక మాట. రెండవది, ఈ యుద్ధములు, ఈ పోరాటములు జరుగుతున్న సందర్భంలో మీరు దేవుని ఆజ్ఞలకు లోబడి దేవుని ఆజ్ఞలను మీరు సరిగా పాటిస్తారో లేదోనని నేను ఆ పోరాటములను మీ మధ్యను ఉండనిస్తున్నా. రెండు మాటలు చాలా జాగ్రత్తగా చూసినట్లయితే ఏమిటట, ఒకటేమో ఎందుకు ఉండనిస్తున్నాడు? మీకు యుద్ధము చేయ నేర్పడానికి, అనగా మీరు పోరాటము నేర్చుకోవడానికి ఒక మాట. రెండవ మాట ఏమిటయ్యా అంటే, మీరు సరిగా ఆజ్ఞలను పాటిస్తారో లేదోనని మిమ్మలను పరిశోధించడానికి నేను పోరాటంలో ఉండనిస్తున్నా. ఇది బాహ్య సంబంధమైన పోరాటాలు. ఆత్మ సంబంధమైన పోరాటంలోనికి మనము వచ్చినట్లయితే నిజమే, ఆ రోజున వాళ్ళు యుద్ధ భూమిలో దిగి యుద్ధాలు చేశారు. కానీ మనకు ఈ రోజున మన జీవితంలో చాలా పోరాటాలు ఉన్నాయి, చాలా యుద్ధములు ఉన్నాయి, చాలా కష్టములు ఉన్నాయి, నష్టములు ఉన్నాయి. ఉద్యోగాలు చేసే చోట పోరాటాలు ఉన్నాయి, పనులు చేసుకునే చోట పోరాటాలు ఉన్నాయి, వ్యాపారములు చేసే చోట పోరాటాలు ఉన్నాయి. మన జీవితములలో పోరాటాలు ఉన్నాయి. మనం ప్రభువుని అడగవచ్చేమో, ప్రభువా ఈ పోరాటాలు ఎందుకు ప్రభువా, తీసేయొచ్చు కదా, ఈ పోరాటము ఎందుకు ప్రభువా, మాకు ఈ పోరాటమే లేకపోతే చాలా బాగుంటుంది కదా ప్రభువా అని మనం ప్రశ్నించవచ్చేమో. దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతుంది అంటే, కొన్ని పోరాటాలు మీ జీవితములలో అనుమతించబడుతున్నాయి. ఎందుకు అనుమతించబడుతున్నాయి అంటే మీరు ఎలా పోరాడాలో నేర్పడానికి. హల్లెలూయా. అంతేకాకుండా మీరు ఎలా దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ నడవాలో తెలియపరచడానికి కొన్ని పోరాటాలను ఉంచుతూ ఉన్నా. ఒక ఉదాహరణ చెబుతాను. బైబిల్ గ్రంథంలో చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే దావీదు తన యొక్క జీవిత కాలం అంతా కూడా పోరాటాలే. దావీదు తను అభిషేకించబడిన దగ్గర నుండి ఆయన యొక్క బాల్యము బైబిల్ గ్రంథంలో లేదు, కానీ కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి ఏమిటయ్యా అంటే చిన్ననాటి నుండి పోరాటాలే. అన్నలు ప్రేమించేవాళ్ళు కాదు, అన్నలు ఇతన్ని ఏ విధంగానైనా తొలగించుకోవాలనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు తండ్రి ఇచ్చిన ఆలోచన ఇది. కొన్ని గ్రంథాలు చెబుతున్న మాటలో, ఒరే వాడిని ఆ యొక్క అరణ్యంలోనికి పంపించేస్తే వాడే ఏ క్రూర మృగాల పాలు అవుతాడు అన్న ఆలోచనతో దావీదును అరణ్యాలకు పంపించాడు. పోరాటాలు ఉన్నాయి. సరే, దేవుని యొక్క అభిషేకం పొందుకున్నాక పోరాటాలు, సౌలు తరుముతూ ఉన్నాడు. ఈ పోరాటాల మధ్య దావీదు పోరాడుతూ పోరాడుతూ దేవునితో కలిసి పోరాడడం నేర్చుకున్నాడు. హల్లెలూయా. దేవునితో కలిసి పోరాడడం నేర్చుకొని తన జీవిత కాలం అంతా కూడా దేవునిని వదిలిపెట్టల. వదిలిపెట్టకుండా తనకు పోరాటములు కలిగే కొద్దకి దేవుని మీద మరి ఎక్కువగా ఆనుకోవడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. మరి కుమారుడైన సొలొమోను పరిస్థితి ఏమిటి?
సొలొమోను జీవిత కాలమంతా ఏ యుద్ధాలు లేవు. పుట్టకతోనే రాజుగారి యొక్క కుమారుడు, సింహాసనం ఎక్కగానే తండ్రి సమకూర్చిన సింహాసనము ఉంది, కావలసినంత ధనము ఉంది, దేవుడు కూడా నీకు ధనాన్ని ఇస్తున్నాను అని చెప్పాడు. పోరాటాలు లేని సొలొమోను చివరికి ఏమైపోయాడు తెలుసా? జ్ఞాని కాస్త అజ్ఞాని అయిపోయాడు. ఇప్పుడు చెప్పండి, పోరాటములు మన మధ్యలో ఉండడం మంచిదేనా? మంచిదే. పోరాటము ఉంటేనే ప్రభువు మీద ఆనుకుంటాం, పోరాటము ఉంటేనే దేవుని మీద ఆనుకొని ఏ విధంగా పోరాటాలు చేయాలో మనం చూస్తాం. ఇక్కడ ప్రభువు చెబుతున్న యుద్ధములు పోరాటములు ఎందుకు వస్తున్నాయి అంటే మిమ్ములను కృంగదీయడానికి కాదు, కానీ దేనికోసం వస్తున్నాయి అంటే ఇంకనూ మిమ్ములను ఆ బలపరచడానికి. హల్లెలూయా. వ్యాయామం చేస్తూ ఉంటారు. వ్యాయామం చేసేది ఎందుకు? శరీరాన్ని కష్టపెట్టేది ఎందుకు? బలపరచడానికా లేకపోతే ఇంకా కృంగదీయటానికా? బలపరచడానికి. ఇప్పుడు బలపరుచుకుంటూ ఉంటే రేపు ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా కొద్దిగా శ్రమ కలిగినప్పుడు ఏం చేస్తుంది? శరీరము ఓర్చుకుంటది, దానికి తట్టుకోగలుగుతుంది కాదా? అందుకని ప్రభువు కూడా ఇక్కడ అంటున్న మాట ఏమిటయ్యా అంటే, మీ మధ్య పోరాటములు కొన్ని సందర్భాల్లో నేను అనుమతిస్తున్నాను. ఎందుకయ్యా అంటే మిమ్మలను బలపరచడానికి, అంతేకాకుండా మీకు యుద్ధమును పోరాటమును చేయ నేర్పడానికి. హల్లెలూయా. కాబట్టి ఏదైనా పోరాటం కలిగినప్పుడు మీ జీవితాల్లో ఏ విధమైన కష్టము కానీ ఇబ్బంది కానీ నష్టము కానీ వచ్చినప్పుడు కృంగిపోకుండా ప్రభువుతో కలిసి పోరాడడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఒకసారి మరలా చెబుతూ ఉన్నాను, మీకు వచ్చే పోరాటములలో మీరు కృంగిపోకుండా ఏం చేయాలి? ప్రభువుతో కలిసి పోరాడడం నేర్చుకోవాలి. హల్లెలూయా. అంతేకాదు, ఇంకొక మాట కూడా ఏమిటంటే, సరే ఈ పోరాటములు ఎందుకు అంటే, రేపు పరలోకానికి చేరిన తరువాత దేవుని యొక్క దూతలో, అయ్యా అనర్హులను తీసుకొచ్చేవేంటి ఇక్కడకు, వీళ్ళలో ఏ అర్హత ఉన్నది అంటే ప్రభు చెబుతాడు, అయ్యా వీరు ఎన్నో శ్రమల నుండి బయటకు వచ్చిన వారు. శ్రమలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, నష్టములు కలిగినప్పుడు వీరు నన్ను విడిచిపెట్టక నాతో కూడా ఉన్నవారు. హల్లెలూయా. రేపు పరలోకములో ప్రభువు మన మీద సాక్ష్యము పలకడానికి, ఎందుకంటే సాతానుడు చెబుతాడు, ఏముందనయ్యా వీళ్ళని తీసుకొచ్చావు, ఏ కష్టం లేకుండా పోషించావు. యోబును కూడా అట్లాగే అన్నాడు కదా, ఆయనకి ఏ కష్టం లేదు, చక్కగా నీలో కొనసాగుతూ ఉన్నాడు. ఏమన్నా కష్టం వస్తే నిన్ను ఎప్పుడో వదిలేసేవాడు, దూషించేసేవాడు. కానీ దేవుడు యోబునకు సాక్ష్యం ఇవ్వాలి అనుకున్నాడు. సాక్ష్యం ఇవ్వాలి అనుకున్నప్పుడు పోరాటాన్ని అతని జీవితంలో అనుమతించాడు. హల్లెలూయా. మీ జీవితాలలో ఏ విధమైన పోరాటాలు ఉన్నట్లయితే, చదువులో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క వృత్తులలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, పోరాటాలు ఉన్నట్లయితే, ప్రభువా ఎందుకు నాకు ఈ పోరాటం పెట్టావు, ఎందుకు నాకు ఈ పోరాటం పెట్టావు, నన్ను కృంగదీయడానికా అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఆ పోరాటము నిన్ను కృంగదీయడానికి కాదు కానీ నిన్ను బలపరచడానికి. హల్లెలూయా. కొంతమంది భక్తులను చూద్దాం బైబిల్ గ్రంథంలో. పోరాటములు కలిగినప్పుడు వారు భయపడలేదు, కానీ పోరాటములు కలిగినప్పుడు వారు కృంగిపోలేదు, కానీ మరింత దేవునికి దగ్గరగా వారు వచ్చారు. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం.
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను.
ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుతూ వచ్చెను. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు
ఎల్కానా ఆ రీతిగా ఏటేటా చేయుచూనుండగా అన్న
అన్న యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా
యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా
అది ఆమెకు కోపం పుట్టించెను.
అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను.
గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా,
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అన్నా నీవెందుకు ఏడ్చుచూ ఉన్నావు?
అన్న, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుటయేలా?
నీవు భోజనము మానుటయేలా
నీకు మనోవిచారం ఎందుకు కలిగినది?
కలిగినది?
పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా
ఆ నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
చాలండి. ఇక్కడ ఈ భాగాన్ని మనం చదివినప్పుడు ఈ యొక్క ఆరో వచనంలో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాను. పోరాటం ఎవరు పెట్టారు? దేవుడే. చేసింది ఎవరు? దేవుడే. దేవుడు ఇక్కడ ఆ యొక్క పోరాటాన్ని ఎందుకు పెట్టాడు అంటే ఒక శ్రేష్టమైన కార్యాన్ని ఆయన ఉద్దేశించాడు. ఆ యొక్క శ్రేష్టమైన కార్యము ఏమిటయ్యా అంటే హన్నా యొక్క భక్తి జీవితాన్ని దేవుడు చూచి హన్నా గర్భము నుండి ఒక శ్రేష్టమైన ప్రవక్తను లోకానికి పరిచయం చేయాలి అనే ఆలోచన ప్రణాళిక దేవునికి ఉన్నది. దేవుడు సమస్తమును ఎరిగినవాడు, సమస్తమును గుర్తెరిగి తెలిసి ఎరిగిన వాడై ఉన్నాడు. దేవునికి ఉన్న ఆలోచన ఏమిటయ్యా అంటే ఈమెకి ఒక పోరాటమును పెట్టాడు. ఈ పోరాటంలో హన్నా ఏడ్చుతూ వస్తూ ఉన్నది, సంతానము లేదు. చాలా మంది సూటిపోటి మాటలతో ఆమెను వేధించి ఉంటారు, లేకపోతే పెనిన్నా బహుగా వేధిస్తూ ఉన్నది. ఏమని వేధిస్తూ ఉన్నది? సంతానం లేదుగా నీకు, ఎన్నుంటే ఏమిటి, నీ భర్త నిన్ను ప్రేమిస్తే ఏమిటి, నిన్ను ఎంతగా ఇష్టపడితే ఏమిటి, నువ్వు ఎంత భక్తిగా ఉంటే ఏమిటి, నీకేం లేదు, సంతానము లేదు అని బాధ పెడుతూ ఆమెను కావాలని ఎప్పటికప్పుడు సూటిపోటి మాటలతో పొడుస్తూ ఆ ఏడవడానికి ఏడ్పించడానికి మొదలుపెట్టింది. ఏడ్పించడం మొదలుపెట్టినప్పుడు హన్నా ఏడుస్తూ ఉన్నది. ఏడుస్తూ ఉన్నప్పుడు ఈ పోరాటమును విడిపించగలిగిన వారు ఎవరూ లేరు, ఎవరూ కూడా ఆమెను ఓదార్చగలిగిన వారు ఎవరూ కూడా లేనే లేరు. ఎవరు పెట్టారు? దేవుడు పెట్టాడు కదా. కొన్ని సందర్భాల్లో మీరు అనుకోవచ్చు, ఏమండి దేవుడు పోరాటాలు పెడతాడా? తప్పనిసరిగా పెడతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. భక్తులు ఎప్పుడైతే వారు పోరాటముల నుండి వెళుతూ ఉన్నారో అప్పుడే సువర్ణమయంగా మార్చబడ్డారు. హల్లెలూయా. అప్పుడే శుద్ధ సువర్ణములుగా మార్చబడి ఏవైనా చెడు మకిలి ఉంటే ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడుతూ ఉన్నారో అవన్నీ కూడా పోయాయి. ఏవైనా చిన్న చిన్న లోపములు, చిన్న చిన్న అభ్యంతరకరమైనవి ఉన్నట్లయితే ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడటం మొదలుపెట్టారో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారికి బోధిస్తూ ఉంటాడు. ఏమని బోధిస్తూ ఉంటాడు తెలుసా? దేవుని మీద ఆధారపడుతున్నావు మంచిది, ఈ చిన్న లోపం కూడా తీసేసుకోరాదు. దేవుని మీద ఆధారపడుతున్నావు, ఈ యొక్క చిన్న అభ్యంతరకరమైనది కూడా తీసేసుకోకూడదు. తీసేసుకున్నట్లయితే దేవుడు నిన్ను ఇంకా లేవనెత్తుతాడు అని ఏం చేస్తాడంటే మనలో ఉన్న మకిలిని పరిశుద్ధాత్మ దేవుడు తీసేస్తూ ఉంటాడు. హల్లెలూయా. తీసివేసినప్పుడు నువ్వు శుద్ధ సువర్ణంగా మార్చబడినప్పుడు నీలో నుండి శ్రేష్టమైన దానిని ఆయన లోకానికి పరిచయం చేస్తాడు. హల్లెలూయా. అవును, అవునయ్యా, నాలో నుండి లోకానికి శ్రేష్టమైన దానిని పరిచయం చేయగలడా? అవును, నీవు జీవిస్తున్న భక్తి జీవితమును బట్టి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్న విధానమును బట్టి దేవుడు నీలో నుండి శ్రేష్టమైన దానిని తీసుకొని రాగలడో. తీసుకొని వచ్చే క్రమంలో కొన్ని పోరాటాలు. ఎందుకయ్యా పోరాటాలంటే ఇంకా ఉన్న కొన్ని చిన్న చిన్న లోపాలు, అభ్యంతరకరమైన విషయాలను తీసివేయడానికి. హల్లెలూయా. హన్నాను దేవుడు పోరాటం పెట్టాడు. పోరాటం పెట్టినప్పుడు హన్నా కృంగిపోలా, హన్నా కృంగి కృషించి పగ తీర్చుకునే పని పెట్టుకోలా. ఆ విషయం చాలా అద్భుతకరమైన విషయం. భక్తిహీనురాలైతే పగ తీర్చుకునే పని పెట్టుకునేది. ఈమె పగ తీర్చుకునే పని పెట్టుకోవాలా, కృంగిపోక దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క సన్నిధానంలో పదిహేనవ వచనంలో ఆమె యొక్క హృదయాన్ని, మనోవేదనను దేవుని సన్నిధానములో కృమ్మరిస్తూ ఉన్నది.
కృమ్మరించడం అంటే పోరాటం చేస్తా ఉన్నది. యుద్ధము ఎవరు నేర్పారు ఇప్పుడు హన్నాకు? దేవుడే నేర్పాడు. ఏమని యుద్ధము? అమ్మ, నీ శ్రమలో నీ పోరాటములో దేవుని యుద్ధం మొరపెట్టు అని దేవుడే యుద్ధము చేయ నేర్పించాడు. హల్లెలూయా. ఒకవేళ పోరాటమే లేకపోతే, లేకపోతే ఆ పరిస్థితే లేకపోతే హన్నా కూడా చక్కగా పడుకునేదేమో, అన్నీ ఉన్నాయి కదా ఏముంది అని చెప్పి హాయిగా పడుకునేదేమో. కానీ హన్నా పోరాడడం నేర్చుకుంది. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాలంలో నీకు కూడా ఏమైనా పోరాటములు ఉన్నట్లయితే దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీవు పోరాడే వాడివిగా ఉండాలి. హల్లెలూయా. పోరాడే వ్యక్తివిగా ఉండాలి. దేవుని మీద ఆనుకొని ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. ఆ పోరాటము బాహ్య సంబంధమైన పోరాటములు కాదు, కానీ ఆత్మ సంబంధమైన పోరాటం. ఆత్మ సంబంధమైన పోరాటము అనగా మన యొక్క ఆయుధము ప్రార్థన, వాక్యము. హల్లెలూయా. ప్రార్థన ఆయుధము, వాక్యము అనే ఆయుధము. ఈ యొక్క ఆయుధములతో నువ్వు పోరాడటం నేర్చుకోవాలి. చాలా కష్టాలు వస్తాయి కొన్ని సందర్భాల్లో, లేకపోతే అంత బాగున్నా కానీ కొన్ని సందర్భాల్లో సడన్గా ఏదో ఇబ్బంది వచ్చి పడుతుంది. వచ్చినప్పుడు ఒకసారి భయం అనిపిస్తుంది, వచ్చినప్పుడు ఒక్కోసారి కృంగిపోతాం. నాకెందుకు ఈ కష్టం రావాలి, అంత బాగుందనుకున్నాను, ఎందుకు ఈ బాధ రావాలి, ఎందుకు ఈ నష్టం రావాలి అని హృదయాన్ని కృంగజేస్తూ ఉంటుంది. నువ్వు కృంగే కొద్దికి, ఇంకా కృంగే కొద్దికి దేవుని సన్నిధానంలో దేవుని మీద ఆనుకోకుండా కృంగుతున్నట్లయితే సాతానుడు వచ్చి ఇంకా కృంగదీస్తాడు. సాతానుడు వచ్చి ఇంకా కృంగదీస్తాడు, ఇంకా కృంగదీసి పతనానికి తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి ఉదయకాలంలో పోరాటంలో ఉన్నవాళ్ళు భయపడవద్దు, కానీ బలపరుచుకోండి. హల్లెలూయా. బలపరుచుకొని దేవునితో కలిసి పోరాడడం నేర్చుకోండి. హల్లెలూయా. దేవునితో కలిసి పోరాడడం, దేవుని మీద ఆనుకోవడం నేర్చుకోనండి. హన్నాను చూసినట్లయితే దేవుని మీద ఆనుకుంది, దేవునితో కలిసి పోరాటం చేయడం మొదలుపెట్టింది. ఏలీ వచ్చి చెప్పాడు, అమ్మా నీవు కోరుకున్న దానిని ఇజ్రాయేలీల దేవుడు తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీవు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, నువ్వు పోరాడుతూ ఉన్నప్పుడు నీ ప్రార్థనను దాటి వెళ్ళే దేవుడు కాదు ఆయన. నీ శ్రమను చూచి వదిలిపెట్టి వెళ్ళే దేవుడు కాదు ఆయన. నీ శ్రమను తప్పనిసరిగా పట్టించుకునే దేవుడు. హల్లెలూయా. ఎంతమంది ఈ ఉదయకాలంలో ఈ మాట నమ్ముతున్నారు? హల్లెలూయా. నమ్ముదాం. విశ్వాసము అంటే అదే. విశ్వాసము అనగా అదే దేవుని ఎడల నమ్మకం, ప్రార్థన అనే ఆయుధం, వాక్యం అనే ఖడ్గం. పోరాడటం నేర్చుకో. హన్నా పోరాడింది. హల్లెలూయా.
పోరాడితే దేవుడు శ్రేష్టమైన కుమారుడిని ఇచ్చాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఆమె ఏడవడం మానేసింది. దేవుని ఇచ్చిన భరోసాని బట్టి ఏడవడం మానేసింది. చక్కని కుమారుని కనింది, చక్కని సంతానం కలిగింది. ఎవరో తెలుసు ఆయన? సమూయేలు అనే ప్రవక్త. హల్లెలూయా. పోరాటంలో నుండి ఎవరు బయటకు వచ్చారు? పోరాటంలో నుండి ఎంతో సుగుణవంతుడైన, ఎంతో దేవుని ఎడల నమ్మకము కలిగిన ఒక చక్కని ప్రవక్త యాజకుడు బయటకు వచ్చాడు. హల్లెలూయా. మా జీవితంలో కూడా, నీ జీవితంలో కూడా, మన అందరి జీవితాల్లో కూడా ఈ పోరాటాల్లో నుండి శ్రేష్టమైన దానిని దేవుడు లోకానికి పరిచయం చేయబోతున్నాడు. హల్లెలూయా. తర్వాత చాలా మంది అనుకుంటారు, ఏమండి ఒకప్పుడు వీళ్ళు ఇది కదా, ఏమిటండి ఈ యొక్క ఆశీర్వాదం, ఏమిటండి వారి బిడ్డల జీవితంలో ఈ యొక్క ఎదుగుదల, ఏమిటండి ఆ బిడ్డల జీవితంలో ఈ యొక్క వృద్ధి? ఎందుకయ్యా అంటే పోరాటంలో దేవునితో కలిసి పోరాడడం నేర్చుకున్నారు. హల్లెలూయా. అనేక మందికి నువ్వు సాదృశ్యంగా ఉండాలి. సమూయేలు జన్మించిన తర్వాత శ్రేష్టమైన వాడుగా ఉన్నాడు. ఒక రాజును సౌలును అభిషేకించాడు. తర్వాత దావీదును అభిషేకించాడు. తన జీవిత కాలమంతా కూడా తను చెప్పినది ఏ మాత్రం కూడా పొల్లు పోకుండా చక్కగా జరిగాయి. హల్లెలూయా. పెనిన్నాకు చాలా మంది బిడ్డలు ఉన్నారేమో, లేకపోతే హన్నాకు కూడా తర్వాత కొంతమంది బిడ్డలు ఉన్నారు, కానీ సమూయేలంత శ్రేష్టమైన వారు ఎవరూ కనిపించలే. హల్లెలూయా. ఈ ఉదయకాలం అర్థమవుతుందా? పోరాటాలను చూసి మీరు భయపడకండి, పోరాటములను చూసి కృంగిపోకండి, పోరాటములు చూసి దేవుడు మాకు ఈ పోరాటాన్ని ఎందుకు పెట్టాడో అని అనుకోకండి. దేవునితో కలిసి పోరాటం నేర్చుకోండి. అక్కడ న్యాయాధిపతుల్లో చదివి ఏమిటంటే, ఎందుకు ఉండనిస్తున్నాడు అంటే ఈ పోరాటాల్లో నీకు దేవుడు యుద్ధము చేయ నేర్పాలి అని అనుకుంటున్నాడు. హల్లెలూయా. కనుక పోరాటాలను చూసి భయపడనే భయపడవద్దు. మరొక ఆమెను చూసినట్లయితే ఎస్తేరు, ఒక ఇద్దరు స్త్రీలను చూద్దాం. ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు ఒకసారి చూద్దాం రండి.
మొదటి నెల పదమూడవ దినమందు రాజు యొక్క రాతగాండ్రు పిలువబడిరి.
ఆ పదమూడవ దినమందు ఆ
హామాను ఆజ్ఞాపించిన ప్రకారము
హామాను ఆజ్ఞాపించిన ప్రకారము అంతయు
అంతయు ఆయా సంస్థానముల మీద నుంచబడిన
ఆయా సంస్థానముల మీద నుంచబడిన
రాజు యొక్క అధిపతులకును
రాజు యొక్క అధిపతులకును అధికారులకును
అధికారులకును ఆయా సంస్థానంలోని జనముల మీద నుంచబడిన
ఆయా సంస్థానములలోని జనముల మీద నుంచబడిన అధిపతులకును అధికారులకును వారి వారి లిపిని బట్టి
అధిపతులకును అధికారులకును వారి వారి లిపిని బట్టి ఆయా జనముల భాషను బట్టి
ఆయా జనముల భాషను బట్టి
రాజైన అహష్వేరోషు పేరట
రాజైన అహష్వేరోషు పేరట
ఆ రాతగండ చేత తాకీదులు రాయింపబడి
ఆ తాకీదులు వ్రాయింపబడి
రాజు ఉంగరం చేత ముద్రింపబడెను.
రాజు ఉంగరము చేత ముద్రింపబడెను.
ఆదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమందు యవ్వనులేమి, వృద్ధులేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలన చేసి
పదమూడవ దినమందు యవనులేమి, వృద్ధులేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి
వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని
వారి సొమ్ము కొల్లపుచ్చుకొనమని తాకీదులు అంచెవారి చేత
తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను
రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను.
పంపబడెను.
ఇక్కడ మరొక పోరాటం. ఇక్కడ ఈ యొక్క స్త్రీ ఎవరయ్యా అంటే రాణి అయిన ఎస్తేరు. ఈమెకు కూడా ఒక పోరాటం ఎదురయ్యింది. అక్కడ మొర్దెకై కూడా ఉన్నాడు, తన పినతండ్రి. ఈ యొక్క ఒక పోరాటం ఏమిటయ్యా అంటే మొర్దెకైను చూసి ఓర్చుకోలేక ఈ హామాను రాజుగారిని ప్రేరేపించి ఒక ఆజ్ఞ పుట్టించాడు. ఏమిటా ఈ ఆజ్ఞ అంటే, ఫలాని దినమున యూదులను అందరినీ కూడా హతమార్చాలి, యూదులని అందరినీ కూడా సంహరించాలి అని ఒక ఆజ్ఞను పుట్టించగలిగాడు. ఎవరో? హామాను. పుట్టించగలిగిన తర్వాత తర్వాత వచనాల్లో చూస్తే మొర్దెకైకి విషయం తెలిసి గోనె పట్టకట్టుకొని నెత్తి మీద బూడిద వేసుకొని అక్కడ వీధులలో ఏడ్చుచూ అతడు రోదనము చేస్తూ ఉన్నాడు. రోదనము చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క విషయాలన్నీ కూడా ఎస్తేరుకు తెలిసాయి. తెలిసినప్పుడు అక్కడ హతాకు అనే ఒక అతన్ని పంపించి అసలు ఏమయ్యింది, ఏమిటి సంగతి అని చెప్పి తెలుసుకొని రమ్మని ఒక వ్యక్తిని పంపించింది, షండుడిని పంపించింది. పంపించినప్పుడు వాడు వెళ్ళి కనుక్కుంటే మొర్దెకై అన్నాడు, అయ్యా యూదులను అందరినీ చంపమని ఒక ఆజ్ఞ పుట్టింది. పెద్ద పోరాటం. ఏమిటా పోరాటం? భయంకరమైన పోరాటం. యూదులను అందరినీ సంహరించమని ఒక ఆజ్ఞ పుట్టిందయ్యా. ఇదిగో వెళ్ళి ఎస్తేరుతో చెప్పు, ఈ సమయం కోసమేమోనేమో ఆమె రాజ్యానికి వచ్చింది, రాణి అయ్యింది. ఆమెను మరి రాజుతో మాట్లాడమని చెప్పు, ఆమె చేయగలిగింది చేయమని చెప్పు. ఒకవేళ యూదులకు ఏ దిక్కునైనా సహాయం వస్తుందేమో కానీ ఆమె చేయకపోతే ఆమెకే అది నష్టమో, తన తండ్రి ఇంటికే నష్టమో అని చెప్పు అని చెప్పి పంపించినప్పుడు ఇప్పుడు ఇది ఒక పెద్ద పోరాటం. అవునా కదా? చాలా పెద్ద పోరాటం. ఏం చేయాలి? రాజు ఆజ్ఞ లేకుండా ఎవరైనా రాజుగారి యొక్క అంతర్గృహములోనికి వెళ్ళినట్లయితే అయిపోతారు, అనగా హతమార్చేస్తాడు. రాజు తన యొక్క రాజదండమును కనికరించి వారి వైపు చూపించకపోతే నిర్దాక్షిణ్యముగా వాడు ఎంతటి వాడైనా, ఆ సైన్యాధిపతి అయినా, మంత్రి అయినా, ఎవరైనా, రాజుగారు అంతఃగృహం అంటే ఆయన ఉండే ఆ గృహంలో ఏకాంతంగా ఉన్నప్పుడు పొరపాటున ఎవరైనా వెళ్ళారు అంటే వాడు ఎంత గొప్పవాడైనా సరే తీసుకుని వెళ్ళి హతమార్చేస్తారు. ఇది ఆజ్ఞ, లేకపోతే ఇది ఆ రాజ్యంలో ఉన్న విధానం. ఇప్పుడు ఎస్తేరు చెబుతా ఉన్నది, అయ్యా చాలా పెద్ద పోరాటం వచ్చి పడింది. ఏమిటంటే రాజాజ్ఞ లేకుండా నేను ఆయన అంతఃగృహంలోనికి లేకపోతే ఆయన నివాసంలోనికి నేను వెళ్ళినట్లయితే నన్ను చంపించేస్తారు అని ఆమె చెప్పి ఏం చేయాలంటే ఇప్పుడు అందరూ కలిసి అందరూ కలిసి ఉపవాసం ఉండండి, అందరూ కలిసి ప్రార్థన చేయండి, ఏదైనా జరిగినా పర్వాలేదు, మీరందరూ ప్రార్థన చేసిన తర్వాత నేను ఆ రాజగృహంలోనికి వెళతా. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఈ యొక్క ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం అనేది కూడా శ్రే చాలా శ్రేష్టమైనది. చాలామంది సేవకులు ఇది నేర్పడం మానేశారు. ఈ సందర్భంగా చెబుతున్నా, ఉండగలిగిన వారు కొంతమంది అయ్యా మాకు కొన్ని బలహీనతలు ఉన్నాయి, మేము ఉండలేం అంటే మిమ్మల్ని బలవంతంగా ఉపవాసం చేయమని నేను సలహా ఇవ్వడం లేదు. కానీ ఉండగలిగిన వాళ్ళు ఉపవాసము ఉండి ప్రార్థన చేయండి.